నమస్తే అండి. మనం చూస్తున్నది పుట్టగొడుగులు. ఇవి చాలామందికి తెలుసు. వీటిని మష్రూమ్ అని కూడా పిలుస్తుంటారు. ఈ పుట్టగొడుగులు మన శరీరానికి ఆరోగ్యపరంగా ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. పుట్టగొడుగుల్లో విటమిన్స్, విటమిన్ డి టూ మరియు ఖనిజాలు అధికంగా ఉంటాయి. అందువలన వీటిని తినటం వలన మన శరీరానికి చాలా శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. అందువలన వీటిని శుభ్రంగా కడిగి అప్పుడప్పుడు కూరగాను మరియు మనకు నచ్చిన విధంగా చేసుకుని తినుట వలన మన ఎముకలు, కండరాలు ఇవి బలంగా ఉండేదానికి వీలవుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ను కూడా తగ్గించే శక్తి ఈ పుట్టగొడుగులకు ఉంది. వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందువలన శరీర బరువు తగ్గాలనుకునే వారికి ఈ మష్రూమ్ చాలా మంచి ఆహారం. రోగ నిరోధక శక్తిని కూడా పెంచి మన శరీరంలోని క్యాన్సర్ కణాలను పెరగకుండా సహాయపడే అంత మంచి గుణం కలిగినటువంటిది ఈ పుట్టగొడుగులు. వీటిలో విటమిన్ డి అధికంగా ఉన్నందువలన ఈ విటమిన్ లోపంతో బాధపడే వారికి ఇవి చాలా మంచిది. మితంగా తినుట వలన ఆహారంలోని చక్కెర స్థాయిలను నియంత్రించి మధుమేహాన్ని కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా మితంగా తీసుకొని తినొచ్చు. పుట్టగొడుగులు తినుట వలన యవ్వనంగా కనిపిస్తారు. ఈ పుట్టగొడుగుల్లో చాలా రకాలు ఉంటాయి. మనం చూస్తుంటాం, పొలాల గట్ల పైన, తాటి చెట్ల కింద నల్లగా, ఎత్తుగా, పొడవుగా కూడా ఉంటాయి. అవి తెలుసుకొని తెచ్చుకోవాలి. కొన్ని విషపూరితమైనవి కూడా ఉంటాయి. అందువలన పుట్టగొడుగులు కొనేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. వీటిని తెలుసుకొని వాడాలి. వీటిని బాగా ఉడికించి తినాలి, లేకుంటే జీర్ణ సమస్యలు వస్తాయి. పుట్టగొడుగులు ఆరోగ్యపరంగా మంచివే, కానీ వాటిని బయట మనం కొనేటప్పుడు సరైనవా కాదని చూసుకొని కొని వాడగలిగితే మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇవి దొరికినప్పుడు మితంగా తెచ్చుకొని వాడి తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.